రాసి పెట్టుకోండి, మహాశివరాత్రి నుంచి ఈ రాశుల వారికి ఖచ్చితంగా పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి వచ్చింది. ఆ రోజు పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం జరుగుతుంది. అంతేకాదు ఆ రోజు రుద్రుడు శివతాండవం చేసిన రోజు కూడా. ఈ ఏడాది మహాశివరాత్రి నుంచి ఐదు రాశుల వారికి అద్భుతమైన ఆర్థిక యోగాలు కలుగుతున్నాయి. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి శివరాత్రి నుంచి అద్భుతమైన యోగం కలుగుతోంది. శని రాహువు కలిసి వీరికి ఆర్థికంగా కలిసి వచ్చేలా చేస్తున్నాయి. వ్యాపారస్తులు తమ ఆదాయాన్ని భారీగా పెంచుకోవడమే కాకుండా మంచి పెట్టుబడుల వైపు దాన్ని మళ్లిస్తారు. అలాగే సింహరాశి వీరికి మహాశివరాత్రి తర్వాత ఆర్థికంగా ఈ రాశి వారు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఇప్పటి వరకు వీరు ఎదుర్కొన్న ఆర్థిక అడ్డంకులు, రుణ సమస్యలన్నింటి నుంచి విముక్తి కలుగుతుంది. మంచి ఫలితాల్ని సాధిస్తారు. ఇంకా వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అదృష్టం బాగా పెరుగుతుంది. వ్యాపార ప్రణాళికలు చాలా బాగుంటాయి. వాటి నుంచి మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు. ఈ రాశి వారికి సంపద బాగా పెరుగుతుంది. అలాగే మకర రాశి. శివరాత్రి తర్వాత వీరి ఆర్థిక స్థితి పూర్తిగా మారిపోతుంది. మంచి స్థితివంతులు అవుతారు. కోరుకున్న కోరికలతో పాటు ఆశించిన స్థాయికి చేరుకోవడానికి ఎంతో కష్టపడి లక్ష్యాన్ని చేరుకుంటారు.